ఒక వారం రోజుల వరకు. ఈ విధంగా వారం రోజుల వరకు రకరకాల ప్రాంతాలు చూసుకుంటూ వచ్చాము. నిన్న అరకు వెళ్ళాము, సింహాచలం వెళ్ళాము. అరసవల్లి, శ్రీకూర్మం చూసుకొని ఈ భద్రాచలం వెళ్తుంటే ఉదయం అదే నాలుగున్నర గంటల ప్రాంతంలో బ్రేక్ ఫెయిల్ కావడం ఏం తెలియదు మాకు. బస్సు ఈ విధంగా పల్టీలు కొట్టింది. తొమ్మిది మంది చనిపోయారండి. ఒక పది పదిహేను ఇరవై మంది ఇంజూరీ అయినారు. ఒక ఏడెనిమిది మంది సేఫ్ అయ్యారు.
మొత్తం ఎంతమంది ఉన్నారండి?
మొత్తం ముప్పై ఆరు మంది అండి. ఆ, ఇద్దరు డ్రైవర్లు అండి.
అన్నీ సార్.
ఏమేంటి?
అమరావతి, మంగళగిరి, కోటప్పకొండ, ద్వారకా తిరుమల, విజయవాడ, భీమవరము, పాలకొల్లు, సామర్లకోట, ద్రాక్షారామము, అంతర్వేది, ఇది అరకులోయలు, అరసవల్లి సూర్యదేవాలయము, శ్రీకూర్మము, ఇవన్నీ చూసుకొని ఇట్లా వస్తూ ఉన్నాను. శ్రీశైలము, మహానది.
Four thirty four thirty five meter four thirty.
Tour యాత్ర వెళ్ళి వస్తున్నామండి. అరకు నుంచి అరకు నుంచి వస్తున్నామండి. మేము చిత్తూరు నుంచి స్టార్ట్ అయ్యాము. అరక అరక అరకు తిరుక్కొని భద్రాచలంకి వెళ్తున్నాము. ఆ దీంట్లో ఆ ఘాట్ సెక్షన్లో కొంచెం ప్రాబ్లం అయ్యి కంట్రోల్ తప్పాడు మా డ్రైవరు. నేను పక్కన ఉన్నాను. మా డ్రైవరు కంట్రోల్ తప్పి యాక్సిడెంట్ అయ్యింది. నేను డ్రైవర్ అండి, సెకండ్ డ్రైవరు. మా డ్రైవర్ ఇంకొక అతను మధు అని, అతను తోలుతున్నాడు బండి.
కదా, ఇందులో ఇద్దరు ఎక్కించాలా?
అతను కంట్రోల్ తప్పి హరిదుర్గ ట్రావెల్స్, విఘ్నేశ్వర ట్రావెల్స్, చిత్తూరు అండి.
బాధపడిపోతాను. ఒకరు వదిలి ఒకరు ఉండలేకుండా నాన్న, ఒక్కరు వదిలేరు నాయన. మనశ్శాంతి కోసం వచ్చినామన్నా, గుడికి మనశ్శాంతి కోసం వచ్చినాము. ఆయన పాదాలే పోయినాయి.